హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. Group 2 exam రేపు జనవరి 6, 7 తారీఖులలో ఉంటుందా ఉండదా అన్న అనుమానాలకి రేవంత్ రెడ్డి, CM Revanth Reddy గారు క్లారిటీ ఇచ్చారు. రేపు జనవరి 6, 7 తారీఖు నాడు Group-2 Exam ఉండదని స్పష్టం చేశారు. ఆయన చెప్పిన మాటల్లో అంశం ఏమిటంటే, ఎగ్జామ్ పెట్టాలన్నా, ఫలితాలు ఇవ్వాలన్నా, ఏ పని చేయాలన్నా చైర్మన్ తప్పనిసరిగా ఉండాల్సిందే. చైర్మన్ రాజీనామా చేశారు కాబట్టి ఎగ్జామ్స్ రేపు జనవరి 6, 7 తారీఖులలో ఉండవని ఆయన స్పష్టమైనటువంటి మెసేజ్ ఇచ్చారు. కాబట్టి రేపు జనవరి 6, 7 తారీఖు నాడు Group-2 Exam అనేది ఎట్టి పరిస్థితులలో కూడా ఉండదు. కాబట్టి గ్రూప్ 4 ఫలితాలు రావాలన్నా, ఏడబ్ల్యూ ఫలితాలు రావాలన్నా, TSPSC నిర్వహించిన ఏ పరీక్ష ఫలితాలు రావాలన్నా కూడా చైర్మన్ ఉండాల్సిందే. Group-2 Exam కానీ డేట్లు రావాలన్నా, ఏ పని జరగాలన్నా చైర్మన్ ఉండాల్సిందే. చైర్మన్ లేరు కాబట్టి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఎలాంటి అడుగు కూడా ముందడుగు జరగదు. అయితే ఈ యొక్క TSP chairman కానీ సభ్యుల యొక్క రాజీనామాలు గవర్నర్ దగ్గర ఉన్నాయని, అవి 4-5 రోజులలో దానికి ఆమోదం పొందుతుందని కూడా ఇండైరెక్ట్గా సీఎం గారు చెప్పారు. నేను గతం నుంచి కూడా చెప్తా ఉన్నాను, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ ప్రక్షాళన జరగకుండా ఏ పని కూడా జరగదు. కాబట్టి 4-5 రోజులలో గవర్నర్ ఆమోదం తెలుపుతారని, ఆమోదం పొందిన మరుక్షణమే TSPSC కొత్త సభ్యుల యొక్క నియామకం ప్రక్రియను ప్రారంభిస్తామని, సంవత్సరం డిసెంబర్ 9 నాటికి 2 లక్షల ఉద్యోగాల మేమైతే టార్గెట్ పెట్టుకున్నామో ఆ 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని, దీనికి సంబంధించినటువంటి క్యాలెండర్ కూడా ఇస్తామని CM Revanth Reddy గారు స్పష్టమైనటువంటి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇవాళ జరిగినటువంటి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో కొంతమంది జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్నలకి ఆయన సమాధానం ఇచ్చారు. ఈ వీడియో చివరిలో రేవంత్ రెడ్డి యొక్క ఆయన మాట్లాడిన అంశాలను కూడా మీరు సవివరంగా చూసుకోవచ్చు. కాబట్టి మనకు ఈ యొక్క రాజీనామాలు అనే యొక్క ఆమోదం మ్యాక్సిమం ఒక 4-5 రోజులలో ఆమోదం పొందుతుందని, పొందిన మరుక్షణమే తెలంగాణ యొక్క సభ్యుల నియామకం, చైర్మన్ నియామకం యొక్క ప్రక్రియను ఎమ్మటే ప్రారంభిస్తామని, తన అదనంగా 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని, ఏ విద్యార్థి కూడా ఆందోళన చెందాల్సిన అంశం లేదని, పల్లీలు బఠానీలాగా పేపర్లు అమ్ముకున్నారని, అలాంటివి ఏవీ జరగకుండా నిక్కార్సుగా నిజాయితీగా 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని స్పష్టంగా చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి రేపు ఎవరైనా జూన్ 6, 7 తారీఖు నాడు ఎగ్జామ్ ఉంటుంది అనుకునే వాళ్లకు రేపు 6, 7 ఎగ్జామ్ ఉండదు. తదుపరి తేదీలు టీఎస్పీ చైర్మన్ సభ్యుల నియామకం జరిగిన తర్వాత Group-2 తేదీలు వస్తాయి, గ్రూప్ 3 తేదీలు వస్తాయి, గ్రూప్ 1 ఫిలిమ్స్ తేదీలు వస్తాయి. దానితో పాటుగా ఇప్పటివరకు నిర్వహించినటువంటి పరీక్షల యొక్క ఫలితాలు కూడా వస్తాయన్న అంశాన్ని విద్యార్థులు గమనించాల్సిన అంశం ఉన్నది కాబట్టి అర్థం చేసుకోండి.
TSPSC విషయంలో ఎస్, మేము కూడా మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది, నిరుద్యోగ యువకులకు చెప్పాల్సిన అవసరం ఉంది. పరీక్షలు నిర్వహించడం కానీ, పరీక్షా ఫలితాలను ప్రకటించడం కానీ, ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు చైర్మన్ ఉండాలి. చైర్మన్ లేకుండా ఈ ప్రక్రియ ఏది జరగదు. ఇది న్యాయపరంగా చెల్లదు, అక్కడ ఉన్న చట్టం కూడా అనుమతించదు. ఇప్పుడు ఉన్న చైర్మన్ గారు మిగతా సభ్యులు రాజీనామా పత్రాలు సమర్పించారు. గతంలో గవర్నర్ గారికి వచ్చిన ఫిర్యాదుల మేరకు వారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి రాష్ట్రపతి అనుమతి అడగడము, రకరకాల వివిధ స్థాయిలలో అవి పెండింగ్లో ఉన్నాయి. వాటిని ఒక్కసారి పరిశీలించిన తర్వాత న్యాయ నిపుణుల సలహా తీసుకొని వీళ్ళని ఆమోదిస్తామన్నారు. కొత్తగా చైర్మన్ సభ్యులను నియమించుకొని పారదర్శకంగా నిర్దిష్టంగా నియామకాలు జరుగుతాయి. ఎవరు ఏ గందరగోళ పడాల్సిన అవసరం లేదు, ఏ విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇవాళ ప్రశ్నాపత్రాలు పల్లి బఠానీలలాగా జిరాక్స్ సెంటర్లో అమ్మకాలు జరిగినప్పుడున్న చైర్మన్లు మెంబర్ల మీద నిరుద్యోగ యువకులకు విశ్వాసం లేకపోవడం, నిర్వహించిన పరీక్షలు అన్నిటిని కూడా రద్దు చేయడం, రకరకాల గందరగోళ పరిస్థితుల్లో ఈరోజు విద్యార్థులు నిరుద్యోగ యువకులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఆల్రెడీ గవర్నర్ గారికి రాజీనామాలు సమర్పించిండ్రు. నాకు తెలిసి నెక్స్ట్ 4-5 రోజుల్లో గవర్నర్ గారు వీటి విషయంలో నిర్ణయం తీసుకోబోతున్నారు. వారు నిర్ణయం తీసుకున్న ఎంబడే వేగంగా కొత్త బోర్డును నియామకాలు చేపడతాము. చేపట్టిన ఎంబడే పోటీ పరీక్షలు నిర్వహిస్తాము. పోటీ పరీక్షల ఫలితాలను ప్రకటించి పారదర్శకంగా సంవత్సరం తిరిగే లోపల డిసెంబర్ 9, 2024 లోపల క్యాలెండర్ డేట్ మేము రిలీజ్ చేసినాము. ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపల 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాము. పారదర్శకంగా చేయడానికి అవసరమైన నిర్ణయాలు, సాంకేతిక పరమైన న్యాయపరమైన అంశాలను పూర్తిగా విశ్లేషించుకొని ముందుకెళ్తుంది ప్రభుత్వం.